పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి బూత్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యాచార ప్రభుత్వము, తల్లిని చెల్లిని చూడలేడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చేస్తారు, వైసీపీ ప్రభుత్వం స్కాములు ప్రభుత్వం అంటూ ఈ ప్రభుత్వంలో ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, మైనింగ్ దోపిడీ చేసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారు అంటున్న రామ్మోహన్ రావుతో మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఈరోజైతే tdp బూత్ కమిటీ సమావేశం అయితే జరిగింది. అందులో భాగంగా మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు అయితే మనతో ఉన్నారు. మరిన్ని విశేషాలు రామ్మోహన్ రావు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు tdp బూత్ కమిటీ సమావేశం జరిగింది కదా, ఈ కమిటీ సమావేశంలో ఎన్ని చేశారు, ఎలా జరిగింది సమావేశం?
ఇప్పుడు బూత్ కమిటీల్లో ప్రధానంగా ప్రతి బూత్ కమిటీ మీద శ్రద్ధ తీసుకోవాలి నాయకులు, మూడు పార్టీల నాయకులు ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఈ కూటమి నాయకులు కాన్సన్ట్రేషన్ అంతా కూడా బూత్ మీద చేయమని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుచేతనంటే ప్రత్యేకంగా ఏ బూత్కి ఆ బూత్ మన ఓట్లు లెక్కింపు జరుగుతుంది కనుక ప్రతి బూత్లోని కూడా మనం లెక్కింపులో మెజార్టీ రావాల్సిన అవసరం ఉంది. ఈవేళ మన యొక్క పథకాలన్నింటినీ కూడా ప్రజలకి సౌర్యంగా వినిపించడం, మనం ఏం చేస్తాం మనం వస్తే అనేది ఇప్పటికే మనం మినీ మేనిఫెస్టో పెట్టాం. అవన్నీ కూడా ఇంటింటికి ఇప్పుడు ప్రసారం చేసి ఇంకా ప్రసారం చేసి బూత్ వైజ్గా కూడా మనం శ్రద్ధ తీసుకోవాలి. పోలింగ్ రోజును కూడా మన ఓటర్స్ అనుకున్న వాళ్ళని ప్రధానంగా 12 లోపులనే పోలింగ్ చేయాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ మూడు పార్టీ యొక్క ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఎందుచేతనంటే ఇక్కడ పాలకుల్లో రామానాయుడు గారు కానీ bjp క్యాండిడేట్ కానీ గెలవడం అనేది అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈవేళ వాళ్ళు చూసాం, వాళ్ళ నామినేషన్కి డబ్బులు ఇచ్చి కోట్లు ఖర్చు పెట్టి నామినేషన్లకే ఖర్చు పెట్టిన పరిస్థితి ఇక్కడ గమనించాం. మేము 10 రూపాయలు ఖర్చు పెడితే ఈవేళ 1000 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది అంటే వాళ్ళు ఎక్కడ వలసల నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఆ విధంగా తీసుకొచ్చారు. వాళ్ళు నామినేషన్కి భీమవరం మండలం, పెనుమంట్ర మండలం, వీరాశ్వరం మండలం నుంచి తీసుకొచ్చిన కర్మ ఎందుకు వచ్చింది వాళ్ళకి? వాళ్ళకి బలం ఉంటే ఇక్కడే చేయాలి. అందుచేత ఇక్కడ ఉన్నటువంటి రామానాయుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా నిరంతరం ప్రజల మధ్యనే ఉన్నాడు ఒక మాస్ లీడర్గా. అందుచేత ఆయన గెలుపు సునాయాసం, 30-40 వేలు మెజార్టీతో ఆయన గెలుస్తాడు. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే కల అందరిలోనే ఉంది. ఎందుచేతంటే ఈ 5 సంవత్సరాల్లో జగన్ గారు ఈ రాష్ట్రాన్ని భ్రష్ట పట్టించేశాడు, అప్పులకు తీసిపోయాడు, ఒక పరిశ్రమ రాలేదు, వ్యవస్థలన్నీ గ్రామ పంచాయతీలు సర్పంచులు వాళ్ళు ముగ్గు కొట్టుకోవడానికి కూడా లేని పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ డబ్బంతా కూడా దొంగిలించేసిన పరిస్థితి జగన్ గారు. అందుచేత వాళ్ళ సర్పంచులే ధర్నాలు చేసి లాఠీ చార్జీలు దెబ్బలుతున్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. రోజు రోజుకి ఈ వ్యవస్థల్లో ఏ విధంగా ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ పెన్షన్ కూడా 20వ తారీఖు తర్వాత పెన్షన్ పడే పరిస్థితి తీసుకొచ్చాడంటే ఏ రకంగా రాష్ట్రాన్ని ఈ జాగీర్గా సర్వనాశనం చేసేసి వీళ్ళ పాస్బుక్ల మీద సరిహద్దు రాళ్ళ మీద ఫోటోలు వేసుకుంటున్నావు అంటే ఇంతకంటే సిగ్గులేదు. అందుచేత నిన్ను ఇంటికి పంపడం ఖాయం. నువ్వేదో కాస్త కోస్త రాయలసీమలో 10-20 సీట్లు వస్తాయని ఆశ తప్ప ఇక్కడ కోస్తాంధ్రలో ఒక్క సీటు వచ్చే అవకాశం లేదు. పవన్ గారు మేము కలిసిన తర్వాత భారీగా పవన్ గారి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, అదేవిధంగా ఈవేళ మోడీ గారి యొక్క సహకారం కూడా ఈ రాష్ట్రానికి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
అలాగే ఇప్పుడు tdp హయాంలో బోళ్ళంత స్కామ్ జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు.
ఏమీ స్కాములు జరగలేదు, tdp హయాంలో ఏమీ స్కాములు జరగలేదు. అటువంటిది వాళ్ళు స్కాములు చేసిన వాళ్ళు దశల వారీగా మద్యం నిషేధిస్తానని ఈవేళ నాసిరకం బ్రాండ్లన్నీ అమ్మి నెలకు 250 కోట్లు లంచాలుగా జగన్ గారు తీసుకుంటున్నాడు. ఈవేళ పిచ్చి బ్రాండ్లు అమ్మి అందరూ కూడా వైద్యులు పాలైపోయారు. ఈ మందును 100 రూపాయలు ఉన్న మందు ఈవేళ 220 రూపాయలు, 240 రూపాయలు అంటే క్వార్టర్ కొని నువ్వు పక్కన అమ్మబడేస్తున్నావు అని చెప్పుకుంటున్నావు గొప్పలో. ఈ మద్యం ద్వారా వస్తున్న డబ్బు ఎంత? నువ్వు 1,01,000 కోట్లు మందు అమ్మావు నువ్వు. అంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసిపోయావు? ఒక పక్క ఎంత వాగ్దానం చేసావు, ఓన్లీ స్టార్ హోటల్గా ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్ ఎన్నికలకు వచ్చింది అనుకున్నావు. ఈవేళ ఎన్నికలు జరుగుతున్నాయి, స్టార్ హోటల్కి పరిమితమైందా? నీ బ్రాందీ షాపుల్లో కోటాలకు మించి అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. చెప్పిన దానికి చేసేదానికి పొంతం లేదనేది ప్రజలు గ్రహిస్తున్నారు. జగన్ని తక్షణం ఇంటికి పంపడానికి డిసైడ్ అయ్యారు. వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు కూడా చెప్తున్నారు. ఒక పక్కన శర్మిల గారు, సుచరిత గారి వాళ్ళు చెప్తున్నారు ఏమని, హత్యలు చేసే వాళ్ళని పార్లమెంటుకి పంపుతారా, ఇంత దుర్మార్గం ఏమైనా ఉందా? నేను రాజశేఖర రెడ్డి గారి కూతురుగా చెప్తున్నాను, ఈ జగన్ అనేవాడు అవసరమైనప్పుడల్లా నన్ను వాడుకున్నాడో, ఆయన జైల్లో ఉన్నప్పుడు నా చేత పాదయాత్రలు చేసాడు. ఈవేళ మా అమ్మని నన్ను కూడా దూరం పెట్టాడు, గుళ్ళు ఏడుస్తున్నారంటే కుటుంబ సభ్యులకే నువ్వు చేయలేని వాడు బీసీలకి ఎస్ఎల్కి ఏం చేస్తావు అనేది జగన్ గారిని ప్రశ్నిస్తున్నాం.
స్కాములకి పెట్టిందే పేరు వైసీపీ ప్రభుత్వం అని, వైసీపీ ప్రభుత్వంలో మొత్తం భారీగా స్కాములు జరిగాయని చెప్పి, ఈ వైసీపీ ప్రభుత్వం తునాతునకలతో పోతుందని చెప్పి మాజీ ఎమ్మెల్సీ యంగల్ రామ్మోహన్ రావు అయితే మనతో చెప్పడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గారావుతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా, studiontelugu.